రాత్రి జిమ్ వినా? జుమ్ము జుమ్ము జిమ్ము రాత్రి చేస్తున్నావు
జిమ్ము పోయినా మమ్మీ.
కాదు, మేము పొద్దున వచ్చాను, నువ్వు రాత్రి జిమ్ చేస్తున్నావు.
కొండలు మోయన్
పబ్బుకి ఏమన్నా అమ్మ ఏ అమ్మని అమ్మను ఏమి రా ఎంత వాటి నీళ్ళు తాగు
మా మమ్మీ.
యారు జ్యూస్ అన్న తాగినీరా. మమ్మీ టిఫిన్.
నా కుక్ మీద బతకం కాదు, ఆ మొగుడు నాకు కప్పరు పని చేసుకున్నా లంచకుడు రాలా. ఒరే చేతగా నాకు
అందుకనే ఇడు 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 మొన్న పుల్లలు పుల్లలు కొట్టుకుని బతకాలని పుల్లలు కొట్టుకుని పోయిండాడు ఇడు.
ఏంది మమ్మీ ఎలా తిడతావు? కొడుకును కూడా తిడతావా మమ్మీ?
వినపడుతుంది జ్యూస్ అంటే అంటే జ్యూస్ అమ్మ జ్యూస్ అమ్మ అమ్మ
మమ్మీ జ్యూస్ తాగు మమ్మీ.
అది పెట్టుబే,
తావా ఇది తాగు బలం ఉలిపోతే ఇది కష్టపడి కొనుక్కున్నావు.
అలా పెట్టుబే.
సరే
లుచ్చిన కొడుకు ఎవరు బేనిది
మమ్మీ
ఆళ్ళగడ్డ
ఇక్కడికి వచ్చి
ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డ kathistar ఇక్కడ ఆళ్ళగడ్డ goligadu. ఇది జ్యూస్ కూడా తాగు.
అదే అదే
మమ్మీ చూడు మమ్మీ ఎలా సతాయిస్తున్నాడు.
పొద్దు టిఫిన్ తినలే.
వద్దులే వద్దులే మమ్మీ.
ఇవి వాడినాడు జిప్పు కాడ చేయి పెట్టుకున్నాడు, ఆడ పెట్టుకున్నాడు, ఆడ చేయి పెట్టుకున్నాడు.
మా మమ్మీ చూడు సెంటు
వచ్చేయ్
రేలు సెంటులు షాంబాటిలు
ఎంత పడింది మమ్మీ ఇది? చూస్తాం మమ్మీ ఎంత పడింది అది?
అట్లా అలా మమ్మీ ఏంది పౌడర్ డబ్బాలన్నీ మేకప్ అంట కాదు. నేను నల్లగుండ చూడు, నాకు కురవా ఏమైనా పూచేట దో చూడు అదే
నీ బతుకా. ఏయ్ ఎల్లబే, లేమా లేమా లే లేబే.
టూ హండ్రెడ్ ఇచ్చినాక
ఏయ్ ఏమి చెప్పి ఎవరు ఎందుకు చెప్పి చెప్పను చిన్ని ఎల్లమ్మా సతయ్య బద్దలకు నీ బతుకరా యాభై సతయ్య గారు భయ్యా my walking గారే నువ్వు చెల్లకొడుగా దళా సతయ్య కూడా ఎల్లమ్మా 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 దూసే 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 ఈ చిచ్చరాన్ని కొడుకా ఎవరు ఎవరిని చేయలే.
ఫైవ్ హండ్రెడ్ ఇస్తా, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా నేను ఇస్తాను ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను. జ్యూస్ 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 మమ్మ జ్యూస్ జ్యూస్ juice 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 టిఫిన్ biryani juice juice
ఏయ్ తిని నీ తొక్క బాయ్ బాయ్ అమ్మాయి బాయ్
biryani అమ్మ బిర్యానీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా
నేను వెళ్ళి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాం.
లేదు బాయ్
కాదు బిర్యానీ శాంక్షన్ అది ఎప్పుడైనా అడుగు అడుగు అడుగును.
లేదు సార్.
లొల్లి పెడితే వాళ్ళ పోలీసులు.
మా అమ్మ హైదరాబాద్ ఆళ్ళగడ్డ నుంచి వచ్చింది. ఏమి
కర్నూలు కర్నూలు వచ్చేసింది మమ్మీ.
రాయలసీమ అమ్మ అంటే
నేను రా చాలా బతికే నేను రా. ఒరే మా నుంచి నాకు ఒరే ఒక్క చాలు చాలు వెళ్ళనమ్మా.
నీకు ఫుడ్ నేను ఫైవ్ హండ్రెడ్ నేను చూసుకుంటా, నీకు ఫైవ్ హండ్రెడ్ నేను చూసుకుంటా అమ్మ.
ఒరే ఏం బై ఒరే వద్దు నాకు వద్దురా సతైకనా.
అదే అమ్మ నేను నీకు ఫైవ్ హండ్రెడ్ అబ్బా పోయ్ బా ఫైవ్ హండ్రెడ్ ఓకేనా?
మా మమ్మీకి కోపం ఎక్కువ, పోగొడతా మా మమ్మీ.
జ్యూస్ అదేంది ఆ రాగి జ్యూస్ హెల్త్. పొద్దున్నే జిమ్ముకు వచ్చి దో నీకు నేను చెప్పాను సీఎం రేవంత్ రెడ్డికి చెప్పించి స్పెషల్ ఫ్లైట్ వేయించి ఆళ్ళగడ్డ తోలుకొని పోతా.
జిమ్ముగా వచ్చింది మమ్మీ, జ్యూస్ తాగుతుంది. ఫ్లైట్ ఫ్లైట్
ఆళ్ళగడ్డలో ఎయిర్పోర్ట్లో దిగుతానే అర్థమైందా, నాలుగు సఫారీలు మూడు సుమోలతో నిన్ను తీసుకొని పోతా.
తొలకొమ్మతా
ఈ అమ్మనే నాలుగు సఫారీలు కావాలంటే రెండు తిను బాధలే తీసుకో తాగని రా ప్రశాంతంగా తాగని.
మమ్మీ గారు.
ఏమి ఇంత వాడు
Mummy
Water
give this water mummy.
చేయకూడదు చూడు.
పళ్ళు ఎంత నీట్గా వస్తాయో చూడు మా మమ్మీ.
నేనేం తింటున్నావా లేదా, నువ్వు బాగుండవా లేదా అని చూస్తాను అంతే. గోలిగా వీడి నీకోసం ఆలగడ్డ నుంచి వచ్చినాడు. ఎంత ప్రేమ అనుకున్నా నువ్వు అంటే
ఆలగడ్డ నుంచి వచ్చా మమ్మీ నీకోసం. మా మమ్మీ ఆడున్నాను ఎత్తుకుంటూ వచ్చా.
కూర్చో, ఎత్తుక్కుంటూ వచ్చినాడు పాపం.
ఉంది మమ్మీ.
వెళ్ళండి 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 సతాయి కాకుండా వెళ్ళండి.
నీకు నేను బిర్యానీ తీసుకొస్తాను ఇప్పుడు.
అరే వెళ్ళరా నీ లోపు తగ్గ బిర్యానీ ఎవరనుకున్నా
వద్దా వద్దా నీకు నీకు వద్దా కావాలద్దా?
నీకు బిర్యానీ వద్దా మమ్మీ?
ఆళ్ళగడ్డ నుంచి ఆళ్ళగడ్డకు స్పె
ఎవరనుకున్నా భయ్ వెళ్ళండి సతాయి కన్నా
ఆళ్ళగడ్డకు ఆళ్ళగడ్డకు స్పెషల్ ఫ్లైట్లో తీసుకుని పోతా.
కాల్వే కాల్వే బయలు
బైబిల్ మీద పెట్టుకోవాలి, నెత్తిన పెట్టుకోవాలి ఇవన్నీ ఇటువంటి. నీకు ఆళ్ళగడ్డకు స్పెషల్ ఫ్లైట్లో నేను తీసుకుపోతా.
పట్టుకో మమ్మీ, నువ్వు మన మమ్మీ
స్పెషల్ ఫ్లైట్ రేవంత్ రెడ్డితో మాట్లాడి నాలుగు సఫారీలు నాలుగు సుమోలు, అర్థమైందా?
నీకోసం నేను
దో నాలుగు గన్నులు తిరునాళ్ళకు పోయి పొలం తిరునాళ్ళకు పోయి నాలుగు గన్నులు తీసుకొని వచ్చా. నీ వెనక ఈడొకడు నేనొకడు మస్తాను, అర్థమైందా? కాల్చుకుంటే పిట్టలు టక్ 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 కాల్చేది ఎవడొచ్చినా కూడా. ఏ టిఫిన్ దయగల తండ్రి ప్రభువా, ఇడ్లీ లోపలికి పోయి బాగా మంచి ఆరోగ్యం, జిమ్ముకు పోయి కండలు తెచ్చుకొని
కండలు పెంచాలి.
అంటే దో నాకు ఒకసారి స్పెట్స్ ఇచ్చే పెట్టుకొని ఇచ్చా. నీ కొడుకుగా ఒకసారి అందంగా ఉండాలని ఉంది నాకు, నాకు ఒకసారి ఇచ్చి పెట్టుకుంటా అట్లా పెట్టేసేయి అది ఒక్కసారి. Mummy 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 వాటి అద్దాలు నా కోసం ఒక్క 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 స్పెట్స్ ఒక్క.
Mummy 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 please mummy మమ్మీ నీది ఒక బ్యాగ్ మమ్మీ వేసుకుంటా.
ఏమైంది ఏమైందమ్మా సూర్యుడు అద్దాలు తీసావు రోజు చినబోయావా సూర్యుడు.
ఎందుకు ఈ బొజ్జి ఎర్రగుంది?
ఏ ఏ ఎర్రగుంటా నల్లగుంటా కర్రగుంటా ఏట పడితే అట్ట ఇంకెందుకు ఇవన్నీ అవసరమా నీకు?
అస్సలు లేకపోతుంది.
నీకు అవసరమారా? ఎక్కడ పడితే అట్టుంటాం మేము.
దయగల ప్రభువా నన్ను క్షమించు.
ఆళ్ళగడ్డలో మేమే ఒకటి, మనము ఒకటి ఆళ్ళగడ్డలు. వీడు వీడు
మనం మనం ఒకటి కర్నూలు
వీడు పొలం తినాలి తప్పిపోయి వచ్చినా వీడి దాకా. ఇడ్లీ ఇడ్లీ నీకు వచ్చి బిర్యానీ తెప్పించంటే నువ్వు పాడు ఇడ్లీ తింటా. ఏ ఇడ్లీ హెల్త్కు మంచిది, హెల్త్కు మంచిది ఇడ్లీ తినే. బిర్యానీ ఏంది బిర్యానీ మసాలా.
మంచిది మమ్మీ. ఏ ఏంది నువ్వు సోది మాట్లాడుకుంటూ మా మమ్మీ నేర్పించావు?
వాని కథ ఈరోజు ఉంటుంది. వాడి వాని ఖచ్చితంగా సి రేవంత్ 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 రెడ్డి మాట్లాడి సీఎంతో మాట్లాడి నీళ్ళు సబ్ నాలుగు నాలుగు సఫారీలు నాలుగు సుమోలు ఓలం తిన్నాలకు పోయి నాలుగు గన్నులు నీ యొక్క పాడిదా ఎవరిని పడితే వాడిని వీని గుద్దల కన్ను పెట్టి పేలుసు.
మమ్మీ నేనున్నా నీకు, నువ్వు తగ్గాకు, నేనున్నా నీకు. రేవంత్ రెడ్డితో మాట్లాడిచ్చి ఎనిమిది జీపులు పెట్టిస్తా, నూట తొంభై లక్షలు పెట్టిస్తా నీకు, ఇంత పెద్ద ఫ్లైట్ పెట్టిస్తా మమ్మీ నేనున్నా. వంద కోట్లు పెట్టి హెలికాప్టర్ కొంటా నీకోసం.
నా కొడుకు ఓడేస్తా వీడు గబ్బునా కొడుకు,
గుత్తలో కన్నుడి తిప్పు. నేను చెప్తాను మమ్మీ, చూడు మమ్మీ, మమ్మీ మమ్మీ ఓమే ఒక్కసారి కంటదారు పెట్టుకో మమ్మీ, ప్లీజ్ మమ్మీ.
ఈయన గుద్దల కాలేస్తాను గబ్బునా కొడుకు వీడు. పోతా పెట్టుకుంటా పెట్టుకో నీకు నీ నీ కుత్తల కాలేస్తాను నేను గబ్బునా కొడుకు సుల్లిగాడు వీడు.
Mummy mummy please mummy, ఒక గాజీ మమ్మీ కడంలో గాజీ
ఈడు ఆలగడ్డలో goligadu. ఈడు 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 హైదరాబాద్కి వచ్చి ఈడు కథలు తెంగుతాడు.
మమ్మీ mummy mummy please mummy ఒక గాజీ మమ్మీ.
ఈడు ఆలగడ్డలో goligadu ఈడు కుత్త మీద నేను వేసి.
Mummy
Hey mummy mummy love you mummy, తిను నువ్వు.
mummy I miss you, I kiss you mummy, I love you mummy, I love you mummy.
Kiss అంటే కబ కబడా కిస్ చేస్తాడు. ఏం చేయడు నిన్ను కిస్ చేస్తాడు వీడు కబడా కొడుకుడు అంటే.
Mummy మమ్మీ మమ్మీ mummy mummy నీకోసం నీకోసం flying kiss mummy
తిను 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 నువ్వు తిను నువ్వు తిను నువ్వు తిను తిను తిను. నీకోసం నీకోసం ఆలగడ్డ నుంచి వచ్చినా నీకోసం నా మాట తిను mummy please Please.
mummy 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 I love you mummy.